హాయ్ అండి అందరికీ, నేను మీ Purnima Venkat. ఈరోజు మీకు కాకరకాయ ఫ్రై, క్రిస్పీగా ఉండే కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నానండి.
పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. నేను లావు పొడుగ్గా ఉన్నవి తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే చిన్నవి కూడా తీసుకోవచ్చు. చిన్నవి అయితే చాలా బాగుంటుందండి చేయడానికి. కాకరకాయలు పైన బొడుపులంతా చెక్కేసుకున్నాను. ఈ చెక్కేయడం వల్ల ఏంటంటే కొద్దిగా చేదు అనేది తగ్గుద్దండి కాకరకాయల్లో. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రౌండ్గా కట్ చేసేసుకున్నాను. పెద్దగా ఉన్న చోట ఏమో సగానికి కత్తిరించుకొని మళ్ళీ ముక్కలుగా చేసేసుకున్నానండి. కానీ చాలా బాగుంటుంది, సింపుల్ ప్రాసెస్ అండి. మీరు అందరూ కూడా చేసుకోండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని కాకరకాయల్ని కడిగేసుకున్నానండి శుభ్రంగా. అలా కడుక్కున్నవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి బాగా కలిపేసేసి ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. ముక్కలకి పట్టే వరకు కలపాలండి. మనము ఇటు పక్క బాండీలో 2 స్పూన్లు నువ్వుపప్పులండి. నువ్వుపప్పు వేయించేసుకున్నాను. వేయించేసుకొని మిక్సీ బౌల్లో తీసుకున్నాను చల్లారాక. దాంట్లో ఒక 2 స్పూన్లు కొబ్బరి ముక్కలు,
4 వెల్లుల్లి గర్భాలు,
2 ఎండుమిరపకాయలండి మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టుకున్నా. తర్వాత ఆ 10 నిమిషాలు నానాయి కదండి కాకరకాయ ముక్కలు, వాటిని పిండేశాను. వాటర్ లేకుండా పిండుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి, అలాగే నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉండండి. బాండీ పెట్టేసుకొని కొద్దిగా నూనె వేసుకోండి. నూనె వేసుకొని
సిమ్లో వేయించుకోవాలండి. అప్పుడే మనకి కరకరలాడుతూ వస్తాయి. మనం ఇందాక పొడి మిక్సీ వేసుకొని పెట్టేసుకున్నాం కదా, కొంచెము బరకగా వేసుకోవాలండి, మరీ మెత్తగా పొడిలాగా వేసేసుకోకూడదు.
ఇలా ముక్కలు వేయించేసేసుకొని మీకు తొందరగా ఉడకాలి అంటే మూత పెట్టాలండి, మెత్తగా ఉడకాలంటే మూత పెట్టాలి. ఫ్రై లాగా వేగాలంటే మూత తీసేసి మనము మధ్య మధ్యలో వేపుకుంటూ ఉండాలండి. ఒక స్పూను ఉప్పు వేసేసుకొని ఉప్పు ముక్కలకి పట్టే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక అర స్పూను పసుపు వేసాను. పసుపు వేసేసి మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి, పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసి బాగా కలపండి. కలిపాక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఎంతో టేస్ట్గా ఉండే చాలా క్రిస్పీగా ఉంటాయండి. దీనికి రసమన్నంలో నంచుకొని తిన్నా రసమన్నం కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి కంపల్సరిగా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కూడా చేయండి.